అండ్ మా పాయింట్ ఏంటంటే, అంటే దానికి ఒక వన్ వీక్ ముందు ఒక సినిమా వచ్చింది, సో లక్కీభాస్కర్ కొంచెం ఆ బ్యాక్గ్రాఫ్లో ఉండడం వల్ల ఆ, దీనికి కొంచెం కలెక్షన్ తగ్గింది అని అనుకోవచ్చా? దానికన్నా ముందు రిలీజ్ అయితే ఇంకా కొంచెం బాగుండేమో అని అనిపించింది.
సి ఆనెస్ట్గా చెప్పాలంటే, అంటే నీకు ఉన్నది ఉన్నట్టు చెప్తా, ఆ, వస్తున్నప్పుడు మాత్రం ఆ సినిమా మా ప్రొడ్యూసర్స్ చూశారు, నేను చూశాను, లక్కీభాస్కర్ మా డైరెక్టర్లు అందరూ చూశారు. దానికి ఈ సినిమాకి సంబంధం లేదని మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. కానీ చూసిన తర్వాత చాలామంది అన్నది ఏంటంటే, ఇది కానీ లక్కీభాస్కర్ అంటే ముందొచ్చుంటే ఇంకా బాగుండి ఉండేదనే మాట అయితే నేను చాలాసార్లు విన్నాను, అంటే జనరల్ ఆడియన్స్ అన్నమాట. ఆ, అది ఎంత ఇంపాక్ట్ అయిందనేది నాకు తెలియదు, కానీ జనాల ఫీడ్బ్యాక్ అయితే అది అది ఉండింది, ఆ, ముందు వచ్చేయాల్సిందేమో ముందు వచ్చేయాల్సిందేమో అని. బట్ అది ఆ, కథలు రెండు వేరు వేరు.
ఆ ఫీడ్బ్యాక్ విన్న తర్వాత మీకేనా అనిపించిందా కొంచెం ముందు వస్తుంది?
అంటే ఏం చేయగలం అంటున్నాను, అది అయిపోయింది కదా already. Cinema November twenty second release అయిపోయిన తర్వాత ఇరవై మూడుని చెప్పారు, ఇప్పుడు నేను సినిమా ఆపలేను కదా. సో అది ఓకే ఫైన్, వచ్చుంటే బాగుండేది అన్నది ఎప్పుడైనా ఉంటుంది కదా. ఆ, అన్నీ ఇప్పుడు నవంబర్ ఇరవై రెండు తర్వాత వచ్చినా కూడా అదే టాక్ ఉంటుంది. So it's okay, it's a feedback. Okay, some time ఇప్పుడు బ్యాంక్ మంది first of its bank film అనుకున్నాము, ఆ, బ- అది లక్కీభాస్కర్ ముందు వచ్చింది. సినిమా కథ కథనం అంతా వేరు, ఓన్లీ హీరో రెండు సినిమాల్లో బ్యాంకర్ అదొకటే, అక్కడ వరకు కొంత సిమిలారిటీ ఉంది. But most of the the entire film is totally different. మనది ఒక మాసి కమర్షియల్ ఎంటర్టైనర్, అదొక చిన్న బయోపిక్ స్పేస్, ఒక స్పేస్లో ఉంటుంది. బయోపిక్ కాదులేండి, I mean what ever, ఒక అది డిఫరెంట్ స్పేస్. బట్ వినడం అయితే విన్నాను, ఆ, చాలామంది అన్నారు ముందు వచ్చి ఉంటే చాలా బాగుండేది కదా అని.